Audio Jungle.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.
మరి ఈరోజు అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో మరి మరి కాకినాడ మరి చిన్నారి గారు, అలాగే ఝాన్సీ రాణి గారు పాలకొల్లు మరి వాళ్ళ బహుకరణతో మరి మన గురుపూడి వాస్తవ్యులు గోగులమండ డేవిడ్ రాజు గారికి మరి ఈ యొక్క వృక్ష బహుకరణ చేయడం జరుగుతుంది. మరి దీనికి సహకరించిన మన జాన్సన్ అన్నయ్య గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అన్నయ్య గుంటి ప్రభు అన్నయ్యకి, మరి విచ్చేసిన మన ఎస్సీ నాయకులు మిత్రుల మిత్రులందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ యూత్ ఫోర్స్ తరపున అంబేద్కర్ కమిటీ సభ్యులు గోగుల్మండ డేవిడ్ రాజు అనే వ్యక్తికి ట్రైసైకిల్ రప్పించడం, తనకి ఇవ్వడం అనేది ఇది సమాజ సేవలో అవసరం ఉన్న వాళ్ళకి ఆదుకోవడం అనేటువంటి సేవ కన్నా సంతోషం ఇంకోటి లేదు. మనిషికి ఎంత ధనం ఉన్నా ఎన్ని ఉన్నా కూడా అవి ఆ సంతోషాన్ని ఇవ్వవు. ప్రజలకు ఇలా చేసే సేవ కార్యక్రమాలే మనకు సంతోషాన్ని ఇచ్చాయి. కాబట్టి చిన్నరాజు గారు, ఝాన్సీ రాణి గారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ సైకిల్ తెప్పించి మరి గుంటి ప్రభు నాయకత్వంలో మా యూత్ అంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. సో అంబేద్కర్ యూత్ వారికి ప్రత్యేక తెలియజేస్తా ఉన్నాం. Thank you.
జయంతి సందర్భంగా అంబేద్కర్ యూత్ ఫోరం వారు చిన్నారావు చిన్నారి గారు మరియు ఝాన్సీ రాణి గారి ఆర్థిక ప్రోద్బలంతో ఈరోజు డేవిడ్ రాజు గారికి ట్రై సైకిల్ బహుకరించడం ఎంతైనా అభినందనీయం. మరి ఈ సందర్భంగా మరి చా నేను చెప్పే మెసేజ్ ఒకటే, మనం మనకున్న ఆర్థికంగా ఎలా ఉన్నా మనకున్న దాంట్లో అవసరాలు ఉన్న వారికి కొద్దిగా ఆర్థిక సాయం చేసి వారి అవసరాలు తీర్చడం ఎంతైనా సంతోషమైన విషయం. ఇది అందరికి కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ సందర్భంగా మరి ట్రైసైకిల్ బహుకరించిన చిన్నారావు గారికి, ఝాన్సీ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నా మిత్రుడు వెంకీ ప్రభు మరియు సోదరులందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం మున్సిపల్ ఏరియా అయినటువంటి గులిపూడి వాస్తవ్యులు పదకొండవ వార్డుకి చెందిన మరి పెద్దలు తండ్రి సమానులు మరి గోగులమండ డేవిడ్ రాజు గారి మరి యాక్సిడెంట్లో కాలు పోవడం జరిగింది. మరి అటువంటి టైంలో నా మిత్రుడు మరి కేజీఆర్ కాలేజీలో పనిచేస్తాడు, మరి పిల్లి మాణిక్యాలరావు నా దృష్టిలో పెట్టడం, నేను వెంటనే స్పందించి నా ఫ్రెండ్స్కి నా స్నేహితులకు తెలియజేయగానే వాళ్ళు స్పందించి మరి వాళ్ళ పరిధిలో కొంత అమౌంట్ పంపించిన మరి ముఖ్యమైన దాతలు పి చిన్నారి గారు కాకినాడ, అలాగే పి కె ఝాన్సీ రాణి గారు పాలకొల్లు, వీళ్ళు స్పందించి మరి అమౌంట్ పంపించడం జరిగింది. మరి ట్రై నేను సర్వీస్ తప్ప ఇందులో నాది ఒక్క రూపాయి ఉండదు. దేవుడు నాకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు ఈ సేవ చేసే అవకాశాన్ని. అలాగే ఈ సేవ చేస్తున్న కార్యక్రమంలో నాకు ఎంతో ప్రోత్సహిస్తున్న మరి మా అన్నయ్య, నా అన్నయ్య సొంత అన్నయ్య కన్నా ఎక్కువ జాన్సన్ అన్నయ్య, అలాగే నన్ను నిరంతరం ఎప్పుడు ప్రోత్సహిస్తున్న మా నౌషద్ అన్నయ్యకి, నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఈ రోజున నా తమ్ముళ్ళందరూ ప్రతి కార్యక్రమంలో ఎన్ని పనులున్నా వదులుకుని నా కార్యక్రమానికి నా టైం కేటాయించి నన్ను ప్రోత్సహిస్తున్న నా తమ్ముళ్ళందరికీ కూడా doctor B R అంబేద్కర్ యూత్ ఫోర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగానే ముందుగానే సెలబ్రేషన్ చేసుకోవడం కోసం ఈ రోజున బాబాయ్ ద్వారా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు మరింత చేయాలని, నేను మరింత ముందుకెళ్ళాలంటే నాకు బలమైన నాయకుడు నాకు సపోర్ట్ ఉండాలి. అది మా అన్నయ్య జాన్సన్ అన్న ఇప్పుడు నాయకత్వంలో ముందుకెళ్తానని ఈ కార్యక్రమంలో సహకరించిన దాతలందరికీ మరొకసారి అంబేద్కర్ యూత్ ఫోర్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను. అన్న మీరు వచ్చే ఇంకా వెళ్ళిపో వెళ్ళిపో అదే అదే వెళ్ళిపోతాడు, వెళ్ళిపోండి బాబు వెళ్తాడు, వెళ్ళిపోండి వెళ్ళండి.